జగన్ రాజీనామా చెయ్యి. అసెంబ్లీకి రానప్పుడు, అసెంబ్లీలో మాట్లాడలేనప్పుడు, అసెంబ్లీకి రావటానికే భయపడినప్పుడు నీకు ఏం అర్హత ఉందని పులివెందుల ఎమ్మెల్యేగా కొనసాగుతున్నావు? ఇది నిన్న కొణిదెల నాగబాబు గారు, జనసేన పార్టీ బలంగా పనిచేసినటువంటి నాయకుడు, ఆయన నిన్న పుంగనూరు బహిరంగ సభలో మాట్లాడినటువంటి మాటలు ఇవి. నిజంగానే ఇది కరెక్టే కదా? ప్రజల కష్టాల్లో ఉండనటువంటి వ్యక్తి, ప్రజల గురించి ఆలోచించినటువంటి వ్యక్తి, ప్రజల గురించి కనీసం మాట్లాడలేనటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా ఉండే అర్హత ఏముంది అనేది చాలామంది వాదన. ఆయన అసలు ఆంధ్రప్రదేశ్లోనే ఉండనప్పుడు ఆయనకి ఎమ్మెల్యే పదవే ఎందుకు అనేది కూడా చాలామంది వాదన. అసెంబ్లీలోకి వచ్చి ప్రజల పక్షాన పోరాడలేని వ్యక్తి, నిలబడలేని వ్యక్తి, మాట్లాడలేని వ్యక్తికి, అసెంబ్లీలోకి రాలేని ఆయన భయపడేటువంటి వ్యక్తికి అసలు ఎందుకు ఈ ఎమ్మెల్యే పదవి? రాజీనామా చేస్తే ఆ పులివెందుల తరపున ఇంకొక వ్యక్తినైనా సరే నిలబెడితే వాళ్ళైనా సరే ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం పోరాడే అవకాశం కనిపిస్తుంది, నిలబడే అవకాశం కనిపిస్తుంది, పని చేయించుకునే అవకాశాలు కనిపిస్తాయి. కానీ ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు అంటే ఏమో, ఆయన సీఎం అయితేనే మరి ఉంటారా బయట, ప్రజల కోసం నిలబడతారా లేదంటే ఉండరా అనే స్థాయికి వెళ్ళిపోయింది ఆయన రాజకీయం. ఎప్పుడు బెంగళూరు ప్యాలెస్లోనో లేదంటే ఇతర దేశాలు, లేదంటే ఆయన కోర్టు కేసులు, ఢిల్లీలు ఇవి తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రజల కష్టాలను పట్టించుకునే నాదుడే లేడా? ఇన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ని అంధకారంలోకి తీసుకెళ్ళి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి తిరిగి ప్రజలు ప్రశ్నిస్తారు అని చెప్పి ప్రజల్లోకి రావటం మానేస్తున్నారా? ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చాలా తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది అనుకున్నారు. కానీ ఆయన ఎందుకని భయపడుతున్నారు? అలాంటప్పుడు రాజీనామా చెయ్యి అని చెప్పడంలో తప్పేముంది? జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు వీళ్ళందరినీ కూడా రాజీనామా చేయమని నిన్న నాగబాబు గారు మాట్లాడడం వెనక ఆంతర్యం ఏంటి అనేది కూడా తెలియాల్సి ఉంది. నిజంగా ఇది ఒక చట్టం తీసుకొస్తే చాలా బాగుండు అనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాలు అసెంబ్లీ సెషన్స్ కానీ పార్లమెంట్ సెషన్స్ కానీ ఈ రానటువంటి వ్యక్తులు ఎవరైతే మెడికల్ ఎమర్జెన్సీయో లేకపోతే ఇంకొక ఎమర్జెన్సీయో ఉంటే వేరే, కానీ అవకాశం ఉండి కూడా అసెంబ్లీకి రాను అని చెప్పినటువంటి వ్యక్తులను, మినిమం ఇన్ని డేస్ రావాల్సినటువంటి వ్యక్తులను, సభలో పాల్గొన్నటువంటి వ్యక్తులను, సమస్యల పట్ల పోరాడినటువంటి వ్యక్తులను సస్పెండ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. రాజీనామా చేపించి వెంటనే ఎలక్షన్స్కి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి వ్యక్తులకి కోసమైనా సరే ఒక మంచి చట్టం తీసుకొస్తే బాగుండేమో అన్నట్టుగా అయితే కనిపిస్తూ ఉంది. రేపొద్దున్న ఈ వ్యక్తి వస్తారు, ఇంకొక వ్యక్తి వస్తారు, వీళ్ళ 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 వ్యక్తిగత ప్రయోజనాల కోసం వాళ్ళు చూసుకుంటారు తప్ప ప్రజల కోసం పోరాడే వ్యక్తులు ఎవరు? ఏదో ప్రెస్ మీట్ పెట్టేసి కాసేపు ఆ ప్రెస్ మీట్లో వాళ్ళకి సంబంధించిన కెమెరాలు పెట్టుకుని వాళ్ళు 4 క్వశ్చన్లు రాసుకుని మాట్లాడేసి వెళ్ళిపోతే సరిపోద్దా?
ప్రజల కోసం మాట్లాడడానికి భయపడేటువంటి వ్యక్తులు అసలు ఎందుకు వాళ్ళకి ఎమ్మెల్యే పదవులు? ప్రజల కోసం నిలబడినటువంటి వ్యక్తులకు ఎందుకు ఈ ఎమ్మెల్యే అనే ఒక ట్యాక్స్? వాళ్ళకి జీతాలు ఎందుకు? వాళ్ళకి తిరగటానికి వీటికి ప్రభుత్వం నుంచి ఇచ్చే ఆ డబ్బులు ఇవన్నీ ఎందుకు? అవసరం లేదు. డెఫినెట్గా ఇవన్నీ తీసేయవలసినటువంటి అవసరం అయితే ఉంది. సో డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చెయ్యి అనటంలో నాగబాబు గారు మాట్లాడినటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా రాజీనామా చేయమనటంలో ఎటువంటి తప్పు లేదని అయితే అనిపిస్తూ ఉంది. మరి రాజీనామా చేస్తారా? ఈ సవాల్ని జగన్మోహన్ రెడ్డి గారు స్వీకరిస్తారా? నిజంగా ఈ టైంలో గనక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేసి మళ్ళీ గెలిచే సత్తా అక్కడ ఉందా? ఇప్పటికే కడపలోనే కాదు రాష్ట్రం మొత్తం అంధకారంలోకి వెళ్ళిపోయింది వైఎస్ఆర్సీపీ. మరి ఇప్పుడు ఆ స్థాయికి గెలిచి మళ్ళీ అసెంబ్లీకి వచ్చే అవకాశం కనిపిస్తుందా? చూద్దాం.